ఈరోజు నేను ఎంపీడీఓ గారు మరియు డిప్యూటీ తహసీల్దారు, సివిల్ సప్లై మరియు ఎంఈఓ గారి ఆధ్వర్యంలో, కలెక్టర్ గారి ఆధ్వర్యంలో హాస్టల్లో పరిశుభ్రమైన ఆహారం సప్లై చేస్తున్నారు దాని మీద ఒక కమిటీని ఏర్పాటు చేస్తున్నాం. ఆ కమిటీలో భాగంగా నేను ఎంపీడీఓ గారు ఇలా ఐదు హాస్టల్ని శంకరంపేట ఆరు మండలంలో తనిఖీ చేయడం జరిగినది. ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్ని తనిఖీ చేసినప్పుడు అక్కడ బిల్డింగ్ చాలా డిలాపిడేటెడ్ కండిషన్లో ఉంది. దాని కొత్త బిల్డింగ్ అవసరం ఉన్నది. అక్కడ టాయిలెట్స్ కూడా ఇరవై ఉన్నాయి, సఫిషియెంట్గా ఉన్నాయి, కానీ బిల్డింగ్ కండిషన్ మాత్రం బాగలేదు, పిల్లలు ఉండే పరిస్థితి లేదు. దానికి కొత్త హాస్టల్ రిక్వైర్మెంట్ అవసరం ఉన్నది. అదేవిధంగా ఎస్సీ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ కూడా బిల్డింగ్ కూడా కొలాప్ కొలాప్స్డ్ కండిషన్లో ఉంది. ఇక్కడ కూడా కొత్త బిల్డింగ్ అవసరం ఉన్నది. రూమ్స్ కూడా బాగాలేవు. టాయిలెట్స్లో బాత్రూంలో టాయిలెట్స్ లేవు. అది వాటి రిక్వైర్మెంట్ కూడా అవసరం ఉన్నది. తర్వాత కస్తూరిబా గాంధీ స్కూల్లో బిల్డింగ్స్ మంచిగానే ఉన్నాయి కాబట్టి, కాకపోతే అక్కడ అవిల్ గణపూర్ వాళ్ళ కస్తూర్బా స్కూల్ కొంతమంది అక్కడ క్లబ్ చేయడం వల్ల అక్కడ స్ట్రెంత్ మూడు వందల మంది ఉన్నారు. మూడు వందల మందికి టాయిలెట్స్ సరిపోవట్లేవు. ఒక్కొక్క టాయిలెట్స్ ఇరవై మంది శుభ్రం ఉంటారు కాక కాబట్టి అక్కడ అడిషనల్ టాయిలెట్ రిక్వైర్మెంట్ చాలా అవసరం ఉన్నది. తర్వాత మోడల్ స్కూల్, గర్ల్స్ మోడల్ స్కూల్లో బిల్డింగ్ మంచిగానే ఉన్నది, అన్ని అవసరం ఉన్నాయి. కాకపోతే అక్కడ కరెంటు ఫ్యాన్లు సరిగా లేవు, వాటి రిపేరు చాలా అవసరం ఉన్నది. తర్వాత ఇప్పుడు ఈ హాస్టల్ తనిఖీ చేసినప్పుడు స్టోర్ రూమ్ తనిఖీ చేయడం అనేది, దాంట్లో పాత సరుకు కొత్త సరుకు సపరేట్గా పెట్టిన పెట్టినరా లేదా అని అది గమనించడం జరిగింది. అన్ని హాస్టల్లో పెట్టినారు. కూరగాయలు కూడా స్వచ్ఛమైనవి, పరిశుభ్రమైనవి సప్లై చేయాలని వాళ్ళకు సూచనలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వంట చేసే మనుషుల్లో కూడా పరిశుభ్రంగా ఉండాలని, తర్వాత టాయిలెట్స్ బాత్రూంలో పోయినప్పుడు శానిటైజ్ చేసుకొని చేతులు శుభ్రంగా ఉంచుకొని వాళ్ళకు వంట చేసే ఆహార పదార్థాలు శుభ్రమైన ఆహార పదార్థాలు పిల్లలకు అందించాలని సూచనలు ఇవ్వడం జరిగినది.
నీటి నీటి శుద్ధి యంత్రాలు ఖరాబ్ అయినాయి.
తర్వాత కస్తూరిబా స్కూల్లో నీటి శుద్ధి యంత్రాలు కూడా ఖరాబ్ అయిపోయినాయి. వాటిని కూడా నాలుగేళ్ల క్రితం నాలుగేళ్ల నాలుగేళ్ల క్రితం అది ఇన్స్టాల్ చేయడం జరిగింది, కానీ వాటిని ఇంతవరకు కూడా కంప్లీట్గా ఇన్స్టాల్ చేయలే జరగలేదు.
దీంట్లో కూడా
ఆడ ప్యూరిఫై వాటర్ సప్లై కావటం లేదు.
సోలార్.
అదంతా మాకు సోలార్ సిస్టమ్ కూడా అది ఐదు సంవత్సరాల క్రితం ఇన్స్టాల్ చేసినట్టు, కానీ అది కూడా రిపేర్లో ఉంది. అది కంప్లీట్గా కూడా ఇంకా ఇన్స్టాల్ చేయలేదు. సమగ్ర కుటుంబ సర్వేలో భాగంగా మన మండలంలో మొత్తము పన్నెండు వేల రెండు వందల ఎనభై రెండు కుటుంబాలను డేటా కలెక్ట్ చేయడం జరిగింది. వాటి యొక్క డేటాను ఎన్యూమరేటర్లు ఇరవై తొమ్మిది మంది ఎన్యూమరేటర్లను డేటా ఎంటర్ ఆపరేటర్లు మన మండలంలో అపాయింట్మెంట్ జరిగింది. తర్వాత ఎన్యూమరేటర్లు మరియు డేటా ఎంటర్ ఆపరేటర్ల ఆధ్వర్యంలో మండల మండల స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీ వారి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో డేటా ఎంట్రీ జరుగుతున్నది. డేటా కూడా మూడు రోజులు జరుగుతున్నది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఆ డేటా కంప్లీట్గా చేస్తాం. ఓపెన్ చేయండి.
రన్నింగ్ వాటర్
ఇప్పుడు ఆడ అదేంది ఆ చెట్లు పెట్టేది ఏంది, అది కొట్టేసారు, అది కూడా తగలబెట్టేసేయండి. మూడు
ఈ ట్యాంక్ మీదకి వస్తున్నాయి అని చెప్పేసి ఇంకోటి పిల్లలకు కూడా వీలు అవుతున్నాయండి. వేడి నీళ్ళు అన్నారు కదా సార్ పిల్లలకి, అక్కడ పోయి
ఓకే.
వేలు పెట్టిన రెండు పైలు ఉన్నాడు అక్కడ ముద్దులు.
ఇక్కడ పోయి పెట్టినాం.
ఇక్కడ ఇది మొత్తం మీటర్ రెండు మీటర్ల వరకు దూరం చేయించండి అక్కడ దాకా. ఇదంతా గీకేసేయండి, ఇట్లా గీకేయండి. అక్కడ ఉన్నట్టు గేట్ అవతల నుంచి ఇట్లా.
మొత్తం చేయించండి.
యూజ్ వాటర్ ఉంటుందని అది అక్కడ రావట్లేదు.
ఇది కూడా చేయించండి. వద్దు, ఇక్కడ కూడా వస్తుంటారు.
ఇక్కడ ఇక్కడ ఇది పోల్ కట్టాము మొన్న, ఇది కూడా.
వాళ్ళకి వేడి వేడి అన్న చేతులు శుభ్రంగా లేకపోతే మీరు వేడి అన్నం పెట్టినా వేస్ట్. డయేరియా, వామిటింగ్స్ అన్నీ అవుతాయి.
డబ్బాలలో పోసి పెట్టేస్తాం సార్.
Building condition building condition okay కదా?
అయిపోయిన తర్వాత Okay sir, okay.
కూర్చోవటం వల్ల అది
అసలు గిట్ల కేజీ గిట్.
ఇది ఇప్పుడు శాంక్షన్స్ ఎంత పెట్టారు?
మొత్తం sir sanction two hundred
Two hundred. Admission ఎంత తీసుకున్నారు?
triple two ఉన్నారు సార్, టూ ట్వంటీ టూ.
ఎందుకు ఎక్కువ తీసుకున్నారు? టూ హండ్రెడ్
మనకి అంతే కానీ సార్, ఎప్పుడు ఎక్స్ట్రానే ఉంటారు పిల్లలు.
అది ఏమో, అది రైస్ ఏమో మంచిగా అనిపించింది, మంచిగా అనిపించింది. ఓకే ఓకే. కర్రీస్ ఏం చేస్తారు? కర్రీస్ పప్పు అంటారు మీరు. ఫోర్ ఇయర్స్ అయితే ఇంకేమవుతాయి సార్? రండి సార్. ఏమైంది సార్? కాలుకి ఏమైంది? ఎంత?
Eighteen twelve thirteen thirteen పడుతుంది
Twelve twelve members twelve five మీరు టూ ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీన్ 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 మెంబర్స్ పడతారు ఒక్క టాయిలెట్ బాత్రూమ్స్.
Two మెంబర్స్
కాదు కాదు, వీళ్ళు ఉంటారా? పిల్లలు ఉంటారా ఇందులో?
ఇందులోనే
మొత్తం అందరు ఉంటారా? టూ ట్వంటీ టూ మెంబర్స్ ఉంటారా?
ఉంటారు సార్.
ఏం ఊళ్ళోకి వెళ్ళిపోతారా?
ఏ లేదు లేదు లేదు, రెసిడెన్షియల్ కదా సార్, ఇక్కడే ఉంటారు, స్టే చేస్తారు పిల్లలు.
ఆగే అంటే ఆగే, నువ్వు చూస్తే చూస్తేనే పదిగా దూరం ఉంటున్నాడు.
మొత్తం పోయినాయి. ఇప్పుడు
ఈరోజు సార్ కిచడి, టమాటా రైస్, వంట
అది ఎక్కడ ఉంది అది? మధ్యాహ్నం ఎక్కడ?
డ్రామా
మధ్యాహ్నం స్కూల్లో.
మధ్యాహ్నం ఇస్తున్నాయి సార్.
బ్యాగులు తీసేసినాము. ఇది
లే, ఎక్కువ లేవంటే మనం ఎప్పుడు అప్పుడు కొనుక్కోవచ్చు.
దీంట్లో చూపెట్టి
రైస్ రైస్ కనపడుతుంది.
కేజీ రైస్
ఏం రాస్తావన్నా?
చూడండి.
మొత్తం నాచుంది ఇందులో. క్లీన్ చేయించండి. బ్లీచింగ్ పౌడర్ వేసేసి క్లీన్ చేయించండి. ఇవాళ చేయించండి. నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ వారం. శాంక్షన్స్ ఎంత?
ఎయిటీ ఫైవ్
మొత్తం శాంక్షన్స్ ఎంత?
అది పని పాత బిల్డింగ్ సార్.
పెచ్చులు ఊడుతున్నాయా ఏంది ఎట్లుందని అడుగుతున్నది.
పిచ్చులు ఊడుతున్నాయి సార్, పిచ్చులు ఊడుతున్నాయి.
అట్లా చెప్పాలి. నాకు ఎట్లా తెలుసు?
స్టాక్ ఏం లేదు.
స్టాక్ ఏ లేదు. మొన్న ఇప్పుడు టూ త్రీ డేస్ అయింది సార్ వచ్చి, మనకి రేపు మళ్ళీ వస్తుంది.
ఏ ఏం ఖరాబ్ ఖరాబైందా?
ఆ? ఎందుకు అవి యూజ్ చేస్తారా? బెండకాయలు కూడా అన్నీ ఇది ఎప్పుడో రెండు మూడు రోజులు రెండు మూడు రోజుల క్రితం తెచ్చినాయి.
Tender
ఇప్పుడు ఈ రోజు అయితే ఫ్రెష్ అవుతుంది.
three days బ్యాక్ ఈరోజు ఆర్డర్ పెట్టాను సార్ మళ్ళీ వెజిటేబుల్స్.
అదే చెప్తున్నాను కదా. ఉమ్. మరి ఎందుకు అంత స్టాక్ ఎక్కడ ఓల్డ్ స్టాక్ ఎందుకు పెట్టుకున్నారు?
అంటే మనకి టెండర్స్ కాబట్టి ఇక అక్కడ నుండి వస్తుంది కాబట్టి.
అది చూపించండి.
అంటే అది టెక్నీషియన్ పిలిపించినా కానీ ఫిల్టర్
ఫిల్టర్ అవుతున్నాయి, అవుతున్నాయి, అవుతున్నాయా సార్? రండి, ఆ, ఆ, ఇప్పుడే పోతున్నాను.
ఫిల్టర్ అవుతుంది.
పిల్లలకి ఇదే వాటర్, ఇదే యూజ్ చేస్తారు.
ఆ, ఇదే యూజ్ చేస్తాం సార్.
ఆ.
దీన్ని రిపేర్ చేసడం లేదు. దాదాపు పదేళ్ళు అవుతుంది. పదేళ్ళ నుంచి నేను రిపేర్ చేసాను.
ఉమ్.
పదేళ్ళు అవుతుందా? ఏం ఫండ్స్ ఏం కట్టాలి మేడం?
ఆ, పది కాదు సార్, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అయింది అది.
సుమారు ఐదారేళ్ళు, ఐదు ఐదేళ్ళు అయిపోయింది. రిపేర్ చేసడం లేదు.